నమస్తే ఫ్రెండ్స్, ఏపీలో ఇళ్ల స్థలాలకు సంబంధించి ఇళ్ళు కట్టుకోవటానికి దానికి సంబంధించి ఏపీ గవర్నమెంట్ శుభవార్త చెప్పింది. ఇంతకీ ఆ పథకం ఏంటి, ఎప్పుడు లోపు అప్లై చేసుకోవాలి, మరి ఈ గృహాలకు సంబంధించిన మంత్రి గారు ఆయన ఏం చెబుతున్నారు, మరి సచివాలయాలకు వెళ్తే అక్కడున్న ఆఫీసులు ఏం చెబుతున్నారు, అంతా కొంచెం గందరగోళంగా ఉండిద్ది. కొంచెం వినండి, ఇవన్నీ మీకు క్లారిటీగా చెప్తాను. చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ప్రధానమంత్రి ఆవాస యోజన కింద మనకి ఏపీలో ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఇళ్ల స్థలాలు అప్లై చేసుకోవచ్చు. స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కూడా అప్లై చేసుకోవచ్చు. గవర్నమెంట్ డబ్బులు ఇచ్చింది. ఇది ఓకేనా? ఎప్పటిలోపు అప్లై చేసుకోవాలి? ఈ నెల సారీ నవంబర్ ఐదో తారీఖు లోపు అప్లై చేసుకోవాలి. ఇళ్ల స్థలం కానీ లేదా నీకు స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి కానీ. గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు మీకు ఇస్తారు. ఎవరు దీనికి అర్హులు? వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కళ్ళు దీనికి ఎలిజిబుల్. అయితే ఆ వైట్ రేషన్ కార్డులో ఉన్న వ్యక్తుల పేరు మీద సొంతగా ఇల్లు కానీ సొంతగా ప్లాట్ కానీ ఏమీ ఉండకూడదు. ఇది క్లియర్ చాలు. మరి ఎక్కడ అప్లై చేసుకోవాలి? సచివాలయానికి వెళ్తే అక్కడ అప్లై చేస్తారు. లేదా మండల ఆఫీసుల్లో ఒక బ్రాంచ్ ఉంటుంది, ఏఈ అని, అంటే గృహాలకు సంబంధించి మీరు మండల ఆఫీసులకు కానీ వెళ్తే అక్కడ ఏఈ ఆఫీస్ ఉండిద్ది, లేదా చిన్న బ్రాంచ్ ఉండిద్ది, అది గృహానికి సంబంధించింది. ఇక్కడికి వెళ్తే మీకు ఇస్తారు, అప్లై చేయమంటారు, దాన్ని బట్టి మీకు శాంక్షన్ అయింది. ఇదంతా బాగానే ఉంది కదా. ఎవరు అర్హులో చెప్పాను చెప్పాను ఎక్కడికి వెళ్ళాలో చెప్పాను. మన గ్రామ సచివాలయం, మండలాఫీసులో అయితే ఏఈ ఆఫీస్, ఇది క్లియర్. అయితే ఇక్కడ గందరగోళం ఏంటంటే చాలామంది వ్యక్తులు సచివాలయానికి వెళ్ళారు, మాకు ఇంకా నోటీస్ రాలేదు అన్నారు. ఏఈ ఆఫీస్కి వెళ్ళారు, మాకు ఇంకా రాలేదు అన్నారు. ఇది ఒక గందరగోళం. మరి ఈ గృహానికి సంబంధించిన మినిస్టర్ గారు ఒకతను ఉన్నారు, ఆయన ఏమన్నారు అనుకున్నారు, ఇది గ్రామ వాళ్ళం కాదు, ఓన్లీ అర్బన్ ఏరియా వాళ్ళకి. అర్బన్ అంటే ఎవరు? పట్టణాల్లో వాళ్ళకే, గ్రామాల్లో వాళ్ళకి లేదు అని. ఇది ఇలా గవర్నమెంట్ అయితే ప్రకటించింది. ప్రకటించిన సచివాలయంలో ఇంకా స్పందన లేదు, ఏఈ ఆఫీసుల్లో స్పందన లేదు, మంత్రి గారేమో పట్టణం వాళ్ళకని చెబుతున్నారు. ఇదంతా గందరగోళం ఉంది ఫ్రెండ్స్. సరే, ఏదేమైనా మీరు నిజంగా పేదలైతే పోగొట్టుకోవడం ఎందుకు? మీ సచివాలయానికి వెళ్ళండి.
అక్కడ ఇంజనీర్ గారు ఉంటారు, ఆయన అడగండి. లేదా మండల ఆఫీస్కి వెళ్ళండి, ఏఈ ఆఫీస్ అని అడగండి. వాళ్ళకి అర్థం కాలేదా ఒకటే అడగండి, సార్ నవంబర్ లోపు, నవంబర్ ఐదు లోపు మనం ఇళ్ల స్థలాల కోసం, ఇళ్ల కోసం అప్లై చేసుకుంటే ఇస్తారంట కదా, అది ఎక్కడో చెప్పండి అని అడగండి. మీకు క్లియర్ అయిపోద్ది. గందరగోళం ఉన్నమాట నిజం. నమస్తే ఫ్రెండ్స్.